బాగున్నామా బాగున్నానండి నువ్వెలా బాగున్నాను రా లోపలికి వెళ్దాం సో ప్రయాణం అంత బాగా జరిగింది కదా నీ ఫేవరెట్ నేతిపూరి రా వడ్డిస్తారా నాకు వద్దు నాకు మంచి కాఫీ తాగాలని ఉంది అమ్మో

కాఫీ అంటే అక్కడికి వెళ్ళి వేడి వేడిగా తాగాలి నేను వస్తాను పదే అవునమ్మా అక్కడ నేను కూడా తాగేదు చాలా బాగుంటుంది వీళ్ళు థ్యాంక్ యూ అన్నయ్య పడుతూ పడుతూ పని చేస్తాం ఆ ఏంది మీ పిల్లగాడికా అవును ఆహా ఒకసారి పెట్టుకొని చూస్తాడుకో సినిమా చూశాడమ్మా పొద్దునే నేను పులని కొంచెం చంపేతడప్ప రే మేడం మంచి కాఫీ పెట్టు ఏల అయితే మేడం కి స్పెషల్ కాఫీ ఓకే అమ్మా ఆడికి చిరంజీవి పిచ్చి పిచ్చా కాదమ్మా అమ్మా ఫ్యాను రండి అమ్మా కాఫీ దాది రండి కుచ్చనమ్మా ఏంటి స్వామి ఇతను చాలా మంచిడమ్మా మెగాస్టార్ సినిమాలు చూసినవాళ్ళ అయిపోతాడు స్వామి స్వామీ అమ్మా ఈ కాఫీ నేను ఎక్కడో తాగాను మేడంగే స్పెషల్ కాఫీ ఆ ఏయ్ చూచి మేడం కడ పదస్ మేడంగే బతుల కాఫీ బాగుంది ఎవరు చేశారు మా రవణ పెట్టడమ్మా రవి ఎవరు రమణ రవణ ఆ మేడం పిలుస్తున్నారు

అవును మిరెండి గాయ్ ఏమన్న అన్నా ఏమైందన్న అన్నా నేనా అన్నా స్వామీ వరక డాక్టర్ ఏమైంది Okay, alles schon, తన భూమికి సంబంధించిన పేపర్స్ ఒక సంవత్సరం నుంచి ఈ పేపర్స్ పట్టుకుని ప్రతిరోజు ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరిగేవాడు భూమిని తాకట్టు పెట్టి అప్పు తీసుకున్న పాపానికి టైంకి వడ్డీ కట్టలేదని అప్పు ఇచ్చిన దొర ఎంఆర్ ఆఫీస్లో లంచం ఇచ్చి భూమిని తన పేరు మీద రాయించుకున్నాడు ఈ ఎంఆర్ ఆఫీస్లో ఎవరు నిజాయితీగా పనిచేయట్లేదండి చెట్టు కట్టి నరకాలు ఒక్కొక్కండి నరికేడు ఏంటి రవి నువ్వు కాగితం మీద ఒక బొమ్మ గీస్తావు ఒక చోట సరిగ్గా రాదు ఏం చేస్తావు ఎరేజర్ తో సరిచేస్తావా లేకుంటే ఆ పేపర్ని చింపేస్తావా మరి మనుషుల విషయంలో ఎందుకు రాదు ఆ ఆలోచన తప్పు చేసిన ప్రతి ఒక్కరిని నరుక్కుంటూ పోతే చివరికి మిగిలేది మనుషులు కాదు సవాలు పానుకొట్టు నర్సయ్య ల్యాండ్ ఎవరు చూస్తున్నారు మీరెవరు ఇదిగోండి ఇది డిస్ప్యూట్ ల్యాండ్ ఎవడేం చేయలేడు నీ నిర్లక్ష్యం నీ లెక్కలేనితనం వల్ల ఒక నిండు ప్రాణం పోయింది ఒక కుటుంబమే రోడ్డు మీద పడింది తెలుసా ఏంట మా గొడవ హలో సార్ నేను ఒక పేపర్ ఇస్తాను అది కలెక్టర్ గారికి ఈ ఊరికి కొత్తగా వచ్చినా మీ పరిస్థితులు నాకు తెలుసు పని చేస్తేనే మీకు పూట గడుస్తుంది పనులు మానుకుని మీరు ఈ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు నేనే మీ ఊరు వస్తాను ఆ రోజు అరగంట వీలు చూసుకుంటే చాలు మీ పని పూర్తయిపోతుంది ఏంటి తీసుకున్న మొదటి రోజే పవర్ అన్నయ్య నువ్వు నా దగ్గరికి వచ్చాడమ్మా పాపం కన్నీళ్ళు పెట్టుకున్నాడు అతడి వల్ల నష్టపోయిన ఒక వ్యక్తి నా ముందు ముందే చనిపోయాడన్నయ్యా కన్నీళ్లు ఎన్నిసార్లు తుడుచుకున్న పోతాయి కానీ వీళ్ళ నిర్లక్ష్యంతో పేదవాళ్ల ప్రాణాలే పోతున్నాయి మనూరి సమస్య పేదరికం కాదు నక్సలిజం అలాంటి ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ల డ్యూటీలు సక్రమంగా చేయకపోవడం వల్ల విసిగిపోయిన జనం అడవిలో వాళ్ల హెల్ప్ తీసుకుంటున్నారు ఒక వ్యవస్థ ఇక్కడ సరిగ్గా పనిచేయనందుకే మరో వ్యవస్థ అక్కడ పుట్టింది అందుకే నా పన్నం చేయనివ్వండి స్నానం చేసి రండి భోజనం చేద్దాం మీ ఊరు నుంచి కొందరు ఎంఆర్ఓ ఆఫీస్ లో అప్లికేషన్స్ ఇచ్చారు తన వాళ్ళ పేర్లు చెప్తారు వాళ్ళని పిలవండి కాఫీ నువ్వు ఎప్పుడొచ్చావు రవి మీరు ఒకసారి కాఫీ కావాలంటారు కదా మాటి మాటికి వెళ్ళి రావడం ఎందుకని వచ్చేసారు కాఫీ కోసమైనా నేను పెళ్లి చేసుకోవచ్చు అదేంటి అలా అనే ఏ కాంప్లిమెంట్ భలే వారండి బాబు నమస్తే ఇలా ఇవ్వండి చెప్పండి మీ సమస్యలు ఏంటో పేరు తలుపుల వీరాంజనేయులు ఉన్నది మూడు ఎకరాల పొలం చిన్నుపాటి ధనుంజరావు అనే మహానుభావుడు అందులో రెండున్నర ఎకరాలు భూమిని తన పేరు మీద రాయించుకున్నాడు అడిగితే నీ దిక్కున్న చాటు చెప్పుకోమన్నాడు దిక్కులేనాడు కాబట్టి అరగరం భూమి మీదే పెద్ద కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాడు అవునమ్మగారు ఆ పొలం ఎలాగైనా తిరిగి తిరిగిచ్చేయండి అమ్మగారు ఆ పొలం కోసం మూడు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాడు వీరబాబు వీళ్ళందరి దగ్గర కలెక్ట్ చేసుకో మేడం దాదాపుగా ఇక్కడ ఉన్న వాళ్ళందరి పరిస్థితులు ఇవే వీళ్ళ సమస్యలు పరిష్కారం కావాలంటే మాట్లాడాల్సిన వీళ్ళతో కాదు మేడం మన ఊరి పెద్ద మనుషులతో ఇందు మూలంగా యావన్ మంది గ్రామ ప్రజలకి గ్రామ మోతుబర్ రైతులు సన్న చిన్నకారు రైతులందరూ రేపు ఉదయం పది గంటలకి ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి రావాలా హలో ఎవరు నమస్తే బాబాయ్ నేను ఈశ్వర్ రెడ్డి బాగున్నా చెప్పు బాబాయ్ శిరీష్ ఎంఆర్ ఆఫీస్ లో భూ సమస్యల గురించి రేపు మీటింగ్ ఏర్పాటు చేసింది ఈ విషయం మన వాళ్ళంతా ఎలా తీసుకుంటారో అర్థం కావట్లేదు అందుకనే మీకు ఫోన్ చేశాను సరే బాబాయ్ ఉంటాను పొలాల్లో పండిన పంట కోతకొచ్చినా ఈ రోజుకి ఒక్క గింజ కూడా తెగకుండా పక్షులకు పందికొక్కలకు ఆహారంగా పోతుందంటే దానికి కారణం ఇది ఈ ఊరికి పట్టిన దౌర్భాగ్యం మీరు చేసిన అక్రమాల చిట్ట కడుపు మంటతో ఉన్న మీరు చెప్పిన కూలీకొచ్చి ఎందుకు పనిచేస్తారు దౌర్జన్యాలు చేసి దిక్కున్న చోట చెప్పుకోమన్నారు ఇప్పుడు ఆడవే వాళ్ళకి దిక్కైంది అది ఎవరు తప్పు మొత్తం వంద ఎకరాల పైచులకు భూమి వాళ్ల దగ్గర దౌర్జన్యంగా లాక్కుని ఇన్ని సంవత్సరాలుగా మీరు అనుభవిస్తూ ఉన్నది మీ అంతటి మీరుగా తిరిగి ఇచ్చేస్తారా లేదా చట్టం ఎలా పనిచేస్తుందో మీకు చేసి చూపించమంటారా అలా చేయండి మేడం నువ్వు ఆగవయ్య నరసింహులు ఏం చేయాలో మా ఎంఆర్ఓ గారికి బాగా తెలుసు అట్టా కానివ్వండి అమ్మా మీ పొలాలు ఇవ్వండి మా వివం మీ పేరేంటి సామిరెడ్డి రూల్స్ ప్రకారం వెళ్తే మీ మొత్తం పొలం పోతుంది కూర్చోండి కూర్చో ఏమ్మా సంతోషమేగా మరీ నువ్వు అనుకున్నంత చెడ్డవాళ్ళేం కదమ్మా మనోళ్ళు నమస్తే పెద్ద ఏం చెప్పా మన మంచికే పోను పోను నీకే అర్థం అవుతుంది కలిసే కలలే మురిసే నిదురిపోతేను నూ వస్తావని నాతో కలిసి నువ్వు నడిచేటి రాస్తాని కోసం ఎదురే చూసే ఓ మాదిరిగా సాగే నా జీవితం అని అనిపించా నో అద్భుతం ఓ మాదిరిగా సాగే నా జీవితం ఓహో అని అనిపించా నో అద్భుతం ఆహా అని అనిపించింద నా ప్రతిక్షణ సెంట్రల్ కమిటీ నుంచి కొత్త ఆర్డినెన్స్ వచ్చాయి దాంట్లో ముఖ్యమైనవి జరగపోయే మైనింగ్ ఆపాలి రెండోది జెడ్పీటీసీ ఎలక్షన్స్ని బైకౌట్ చేయాలి దీనికి జనాల్ని సిద్ధంగా ఉంచాలి లాల్ సలాం కామ్రేడ్ లాల్ సలాం ఏంట్రవి శ్రీరామ్గిరిలో భూస్వామిలందరూ దేవుళ్ళు అయిపోయారంట పేద ప్రజలకంతా వరాలు ఇస్తున్నారంట ఏంటి సంగతి అవునన్నా నేను కూడా ఆశ్చర్యపోయాను ఒక గవర్నమెంట్ ఆఫీసర్ తలుచుకుంటే ఒక ఊరు క్షణాల్లో ఎలా నా కల్లారా ఉద్దేశం వాళ్ళు ఏం చేసినా దానికి ఒక స్ట్రాటజీ ఉంటుంది శిరీష వాళ్ళ వర్గానికి చెందిన అమ్మాయి ఆ అమ్మాయికి ఎంత పాపులారిటీ వస్తే వాళ్ళకి అంత మంచిది ఎందుకంటే వాళ్ళన్నే ఈశ్వర్ రెడ్డి రాబోయే జెడ్పీటీసీ ఎలక్షన్స్లో చైర్మన్గా పోటీ చేయబోతున్నాడు ఈ అభిమానం మొత్తం వాళ్ళు ఓట్ బ్యాంక్గా మార్చుకోపోతున్నారు అంటే అన్నా శిరీష అయినా ఎవరైనా ఒకే తాను ముక్కలే అధికారమే వాళ్ళ అవసరం తీరుస్తుంది వీళ్ళందరూ అధికారం కోసం ప్రయత్నం చేసేది వాళ్ళ ఉనికిని కాపాడుకోవటం కోసమే రేపే నామినేషన్ వేస్తున్నారు మీ అన్నయ్య గారు ఎలక్షన్ పడుతున్నారమ్మా అవును అయితే మా ఓట్లని మీ అన్నయ్య గారికేనమ్మా అమ్మా వాళ్ళు ఏం చేసినా దానికి ఒక స్ట్రాటజీ ఉంటుంది అమ్మాయి గారు సంజీవ్ రెడ్డి గారు వస్తారంట మధ్యాహ్నం భోజనానికి అన్నయ్య గారు ఇంటికి వచ్చి ఉన్నారమ్మా అవునా సరే సరే రవి నువ్వు కూడా నాతో వచ్చి అది రవి ఇక్కడ నాకు ఫ్రెండ్స్ అంటూ ఎవరు లేరు నాకు తెలిసిన వాడివి నువ్వు ఒక్కడివే ఐమ్ ఫీలింగ్ ఎలోన్ అందుకే అర్థమైందా సరేరా బాగున్నావా నమస్తే చందారెడ్డి నమస్తే సుబ్బారెడ్డి మన వాళ్ళంతా బాగున్నారు కదా ఈశ్వరా అంతా బాగున్నారు బాబాయ్ సంతోషం ఈసారి మళ్ళీ మనం ఏకగ్రీవం అవ్వాలి రెడ్డి మనకు పోటీ లేదు మనదే విజయం సంతోషం

ఫ్రెష్ మీరు అయినా ఈ కాలం చదువుకున్న ఆడపిల్లలతో మాట్లాడడం చాలా కష్టం చుట్టుపక్కల సిరీస్ కొన్న ఇమేజ్ మనకి చాలా మంచి అయింది నేను అడకముందే పార్టీ హైకమాండ్ సర్వే చేయించి నీకే ఫేవర్గా ఉండడం వల్ల టికెట్ ఇచ్చింది అనేవాళ్ళు ఎక్కడ బయటికి వెళ్ళారమ్మా అలాగే రవి కూర్చో పర్లేదు మేడం మేడం ఏంటి శిరీషానే పిలవచ్చుగా కూర్చు కూర్చోవయ్యా ఇది ఆఫీస్ కాదు రవి మా ఇల్లు పట్టించు అమ్మా రవి అడవిలో నక్సల్స్ ఎక్కడుంటారో తెలుసా నీకు ఏంటి శిరీష అడవిలో నక్సల్స్ ఎక్కడుంటారో తెలుసా నీకు ఎందుకు తెలుసా సరే ఎక్కడుంటారో నాకు ఐడియా ఉంది సాయంత్రం ఇద్దరం కలిసి వెళ్దాం అది కాదండి నువ్వు వస్తున్నావు అంతే తిను ఇది ఎక్కడ కూడా బాబు సడన్ గా నక్సల్స్ ఉంటుంది అడుగుంటుంది కొంప తీసి నా మీద అనుమానం వచ్చిందే ఏంటి రవి ఇక్కడే ఇక్కడే ఆపొకసారి ఎందుకు ఇప్పుడు ఈ టైంలో అడ్వెంచర్లు ఇప్పుడు జరగరాని ఏమైనా జరిగితే రేపు మీ అన్నయ్యకి తెలిస్తే బాగోదు రవి చుట్టు చూడు పైన వెన్నెల పక్కనే అడివి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో అవునా అవునా ఏంటి అసలు ఎప్పుడు చూసినా ఎందుకల్లా డల్ గా ఉంటున్నావు కాలేజీలో ఇలా ఉండేవాడివి కాదు కదా ఏమైంది అది ఒక్క నిమిషం హలో మేడం పేషెంట్ కి అర్జెంట్ గా ఏ పాజిటివ్ బ్లడ్ కావాలి మేడం రవి అర్జెంట్ గా హాస్పిటల్ కి పోని ఏమైంది పోని రండి మేడం ప్లీజ్ రండి పోలీసులకి నక్సల్స్ కి కాల్పులు జరిగాయి ఆ కాల్పుల్లో గోడెం కుర్రాడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు తన బ్లడ్ మీ బ్లడ్ సేమ్ ఆ బ్లడ్ గ్రూప్ మా హాస్పిటల్లో లేదు అందుకే మీకు కాల్ చేశాను ఓ అవునా అవును మేడం థ్యాంక్ యూ మేడం పర్లేదు డాక్టర్ ఇప్పుడు అతనికి ఎలా ఉంది తను స్పృహలో లేడు మేడం రవి నీ దగ్గర మనీ ఉందా ఇవ్వు ఇది అతనికి అందించండి జాగ్రత్తగా చూసుకోండి అలాగే మేడం